Hi, welcome back Chandu trucking USA. So orientation అది చెప్పాను కదా నిన్ననే, అంటే నిన్న మొన్న అయ్యింది. అండ్ నిన్న ఈవినింగ్ బండి ఇచ్చారు, సేమ్ ఫ్రీట్లైనర్ క్యాస్కడియానే. అండ్ నేను లాస్ట్ టైం యూఎస్ ఎక్స్ప్రెస్లో నడిపాను కదా, 22 మోడలే, కానీ దానికన్నా పాత మోడల్ ఇది. బండి అయితే ఓకే, అంటే ఇంకా పర్లేదు. ఇంకా నేను బండి గురించి అయితే ఇంకా నేను అంటే కంప్లైంట్ చేయను. బండి బాగానే తిరిగింది, 4,50,000 మైల్స్ తిరిగింది. సో ఏదేమన్నా కంపెనీ వాడు చూసుకుంటాడు. సో నేను నడిపేది నాకు జస్ట్ కావాల్సింది పేనే. సో అండ్ ఇంకోటి, ఇట్లా చేతులు ఎందుకు పట్టుకోవాల్సి వస్తుందంటే నేను ఆ ఫోన్ మౌంట్ అనేది తీసుకోవాలి ఇంకోటి కొత్తది. ఇంకా మీకు బండి అయితే చూపిస్తాను నేను ఇప్పుడు బండి దిగి. ఇంకోటి ఏం చెప్దాం అనుకున్నా అంటే, ఈ ట్రాన్స్పోర్ట్లో మెయిన్ మాకు వచ్చిన లొల్లి ఏంటంటే, ఒకటి యాప్ వేయించారు ఫోన్లో. అండ్ ఆ యాప్ నేను డ్రైవ్ చేసేటప్పుడు 20 కన్నా ఎక్కువ స్పీడ్ ఉంటే నా ఫోన్ అనేది లాక్ అయిపోతుంది. నేను ఓపెన్ చేయొచ్చు చేయాలనుకుంటే, కానీ నేను ఓపెన్ చేస్తే కంపెనీ వాడికి ఇట్లా I mean వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది, సో అండ్ సో బండి నెంబర్ ఇట్లా ఫోన్ వైల్ డ్రైవింగ్ వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారని. అదొక స్ట్రిక్ట్ రూల్ పెట్టారు. ఇంకా వీడియో ఎట్లా తీయాలనేది ఇంకా నాకేం అర్థమవుతలేదు, ఏదో ఒకటి చేద్దాము. ఇంకోటి, ఇంకా నేను I mean delivery దగ్గరికి వెళ్ళాకైనా అక్కడ చూపించవచ్చు, దిగి చూపించవచ్చు. సో చూద్దాము ఎలా కుదిరితే అలా, నాకు అయినంత వరకు నేను చూపిస్తాను. ఇంకా మీకు దిగి బండి చూపిస్తాను. అండ్ మాకు ఓరియంటేషన్ ఎక్కడ, I mean ఆ వీడియోస్ చూపించడము, ఆ పేపర్ వర్క్ అంత ఎక్కడైంది అది కూడా చూపిస్తాను. సో ఇంకా మళ్ళీ కలుద్దాం. సో బండి వచ్చేది బ్లూ కలర్. అండ్ ఇంకా నేను ఇప్పుడున్న మా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి అదే నెంబర్ చెప్పాలి, సో వాళ్ళకి తెలిసిపోతుంది సిస్టంలో. అండ్ బండి అయితే మొత్తం నీట్గానే ఉంది. అండ్ ఇక్కడ ఈ బండికి డిఫరెంట్ ఏముంది అంటే, ఇది మీ అందరికి తెలిసిందే, నేను డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ కొట్టిస్తాను కదా డెఫ్ అది. అండ్ ఇది మీకు తెలిసిందే డీజిల్ది. ఇది వచ్చేసి ఈ ఏపీసీది, I mean inverter ఉంటుంది కదా మాకు, అంటే మేము బండి ఆన్లో లేకపోయినా వెనకాల ఏసీ వేసుకునేకట్లా దానికి సంబంధించింది. అండ్ టైర్స్ అన్ని కొత్త వేసి ఇచ్చాడు.
ఇవి వచ్చేసి ఇవి రాడ్స్. ఈ రాడ్స్ ఎందుకు అంటే కంపల్సరీ మేము క్యారీ చేయాలి. ఎక్కడన్నా మేము లైవ్ లోడ్కి వెళ్ళినప్పుడు ఆ లోడ్ పడకుండా మేము ట్రైలర్ బ్యాక్ సైడ్ ఈ కట్, I mean ఈ రాడ్స్ అనేవి రెండు ప్లేస్ చేస్తాము. అది నేను చేసేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇందులో మామూలుగా ఏమన్నా ఎమర్జెన్సీకి అట్లా ఆయిల్, కూలెంట్ అలాంటివి ఇచ్చారు. ఇంకా మామూలు అవి. ఇది వచ్చేసి కిరోసిన్, మీ అందరికి తెలిసిందే కదా కిరోసిన్. ఈ కిరోసిన్ దేనికి అంటే మాకు వింటర్ వచ్చినప్పుడు ఇది వింటర్కి మాకు ఇన్వర్టర్కి కొంచెము సప్లై చేయనీకి, అండ్ వింటర్లో స్నో పడే టైంలో మంత్లీ వన్స్ ఒకసారి ఫిల్ చేసుకుంటే చాలంట. అది కూడా వెదర్ని బట్టి అది ట్రాన్స్పోర్ట్ వాళ్ళే చెప్తారంట కిరోసిన్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ వెళ్ళి ఫిల్ చేసుకోవాలో. అండ్ దానికి వచ్చేసి క్యాప్ ఇచ్చాడు. ఇది మామూలు డీజిలే, మనం డీజిల్ ఫిల్ చేసుకునేది. సో మొత్తానికి అయితే బండి ఇది. అండ్ బండి లోపల కూడా చూపిస్తాను. స్క్రాచెస్ గీచెస్ ఏం లేవు, ఓన్లీ ఒక్క స్క్రాచ్ ఉంది ఇక్కడ పడ్డది. అంటే నేను పెట్టలేదు, నిన్న నేను తీసుకున్నాక బండి మొత్తం చూసుకున్నప్పుడు ఈడ ఒక్క స్క్రాచ్ పడే ఉంది. వాళ్ళని బంపర్ చేంజ్ చేస్తారు అంటే చిన్న స్క్రాచే కదా అది ఇది అన్నారు. సరేలే దిష్టి చుక్కలాగా అట్లా పడి ఉంటుందిలే అని చెప్పి ఇంకా నేను పట్టించుకోలే అది. ఇంకోటి లైటింగ్ వచ్చేసి ఎల్ఈడి లైటింగ్ కాదు, మామూలు స్టార్టింగ్లో నేను నడిపా కదా జేబీ అంటే అప్పుడు, సో ఎల్లో లైటే. అదే చెప్తున్నాను. ఇంకా బండి గురించి ఏం కంప్లైంట్ చేయను, ఏదున్నా నాకు బండి మంచిగా నడిస్తే చాలు. ఇంకా మీకు లోపల చూపిస్తాం, లోపల చూపినీకి కూడా ఏం లేదు, ప్రతిసారి మీరు చూసే బండి టైపే. ట్యాబ్ ఆబ్వియస్గా ఇస్తారు మాకు. సో సామ్సంగ్ ట్యాబ్ ఇచ్చారు. ఇంకా వాటర్ బాటిల్స్ పెట్టుకున్నాను అక్కడ, మామూలుగా నేను తాగనీకి, రైస్ కడుక్కోనికి అట్లా. అండ్ ఈ బెడ్ ఒకటి కొత్తది ఇచ్చాడు. దీనికి యాక్చువల్గా నిన్న నేను వాల్మార్ట్ వెళ్ళాను కొంచెం గ్రాసరీ తెచ్చుకోనికి. నేను షీట్ తెచ్చుకుందాం అనుకున్నాను, నేను ఏదో మర్చిపోయాను అనుకున్నా, వచ్చాక గుర్తొచ్చింది. సో షీట్ ఒకటి కొనుక్కోవాలి మళ్ళా. ఇక్కడ పైన ఏం లేవు, గిన్నెలు, జర స్పూన్స్, ఈడ మన ఏమంటారు ఆలుగడ్డ బ్యాగ్ అట్లా పడేస్తున్నాం. ఈ పైన అంతా అదంతా లాస్ట్ మామూలుగా నేను ఇడిచిన బట్టలు, నా బట్టల బ్యాగ్, రైస్, రైస్ కుక్కర్, వంట సామాన్ ఆ బాక్స్లోనే అంతా, కటింగ్ బోర్డు. ఇంకా ఈడ మధ్యలో కొంచెం ఉల్లిగడ్డలు అవి పెట్టేసిన. సో సెట్. ఈడ మామూలుగా నేను వేసుకున్న బ్యాగ్.
యాక్చువల్గా నేను ఈ పెద్ద సూట్ కేసులో తెచ్చాను. నేను ఫ్లైట్లో ఆ వంట సామాన్, ఆ డబ్బా, రైస్ కుక్కర్ అన్నీ పట్టించాను. ఇంకా అది ఎంప్టీ చేసేసి కరెక్ట్ సరిపోయింది ఆ సైజుకి. అండ్ ఇక్కడ కింద నేను స్నానం చేసుకున్న బ్యాగ్, ఇంకా వెనకాల షూస్, బట్టలు వాష్ చేసుకుని డిటర్జెంట్ అవి పెట్టుకున్నాను. ఆ ఫ్రిడ్జ్ వచ్చేసి ఇక్కడ ఇచ్చాడు. ఇది కూడా పాత ఫ్రిడ్జే. ఇంకా నేను నిన్న వెళ్ళాను కదా వాల్మార్ట్, సో పైన అంతా మీట్ పెట్టుకున్నాను, చికెన్, ష్రింప్, ఎగ్స్ అవన్నీ. కింద టమాటా, కొత్తిమీర అవి ఉన్నాయి. సో ఇంకా పెరుగు వచ్చేసి ఇక్కడ సెట్ అయింది. సో అదే కథ. అండ్ మీకు ఒకసారి నేను ఓరియంటేషన్ ఎక్కడ జరిగింది మాకు అది చూపిస్తాను. మాకు పేపర్ వర్క్, ఆ క్లాసెస్ అంతా జరిగింది ఆ డోర్ లోపల. అక్కడ డోర్ తెరిచింది, అక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు. పర్లేదు, I mean ఎంప్లాయీస్ని కొంచెము మంచిగానే ట్రీట్ చేస్తున్నారు, ఏమీ ప్రాబ్లం లేకుండా. అండ్ ఇంకోటి, వీళ్ళు రిపేర్స్ ఏడ చేస్తారంటే ఆడ గ్రౌండ్ కనిపిస్తుంది కదా ట్రైలర్స్ తోటి, కేబీ కేఎన్బి అని. సో అదంతా I mean load trailers, empty trailers drop చేయనీకి అండ్ పక్కకి మీకు వాషింగ్ చేపినీకి, రిపేర్ అదంతా ఆ గ్రౌండ్లోనే. సో అది. అండ్ నాకు 10:30కి లోడ్ పికప్ ఉంది ఇక్కడే. ఇక్కడ నుంచి ఒక 1 మైల్ డెలివరీ, I mean నేను పిక్ చేసుకునే ప్లేస్. ఎక్కడికి వెళ్తున్నానంటే టెక్సాస్ వెళ్తున్నాను. టెక్సాస్కి సార్ ట్రిప్. అండ్ సండే లోపల, సండే ఈవినింగ్ లోపల డ్రాప్ చేయమన్నాడు. నేను ఈరోజు రీచ్ అవ్వలేను, క్లాక్ సరిపోదు. సో రేపు ఆఫ్టర్నూన్ లోపల, ఆఫ్టర్నూన్ కూడా కాదు, మార్నింగే డ్రాప్ చేసేస్తాను. ఇంకా నేను ఇప్పుడు నడిపే ట్రైలర్స్ అంతా ఏమంటారంటే రిఫ్రిజిరేటెడ్ ట్రైలర్స్ అంటారు కదా, అంటే ఓన్లీ కూలింగ్ ఐటమ్స్ తీసుకెళ్ళేవి. సో ఎక్కువ వరకు అయితే మొత్తం మీటే తీసుకెళ్తామంట, పోర్క్, బీఫ్, చికెన్ ఇవన్నీ. సో అది. అండ్ అది టెంపరేచర్ సెట్టింగ్ అనేవి కొంచెం ఉంటుంది. జర పికప్ చేసుకున్నాక, నాకు కూడా కొంచెం కొత్తనే. ఎప్పుడో స్టార్టింగ్లో లైసెన్స్ వచ్చినప్పుడు స్టీవెన్స్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నప్పుడు ఏదో ట్రైనర్తో తిరిగాను. సో ఇప్పుడు అంతా ఆ రీఫర్ ట్రైలర్స్ కొంచెము రిస్కీ జాబ్, అంటే మనం చూసుకుంటూ ఉండాలి. కొంచెం కూలర్ పాడైనా మీట్ అంతా ఖరాబ్ అవుతూ ఉంటుంది. సో ఏదైనా జాబ్ జాబే, ఇంకా అలవాటు అయిపోతుంది. ఒక 1 వీక్ కొత్త ఉంటుంది. ఇంకా వీడియో తీయడం అనేది అయితే ఇంకా సెట్ చేస్తే ఏదో ఒకటి చూస్తాను, నాకు అయినంత వరకు చూపిస్తాను మీకు. సో ఇంకా లోడ్ పికప్ చేసుకున్నాక మీకు ఒకసారి చూపిస్తాను.
సారీ, మార్నింగ్ మీకు చెప్పాను కదా లోడ్ పిక్ చేసుకున్నప్పుడు చూపిస్తాను, సో కుదరలేదు. అండ్ అక్కడ కొంచెం పేపర్ వర్క్ ఇదంతా డిఫరెంట్ ఉంది. అండ్ వీడియో దీనికి మీకు ఇంకోటి చెప్పాను కదా, యాప్ అదొకటి ప్రాబ్లం వచ్చిండే. సో ప్రజెంట్ అయితే కెన్సాస్లో ఉన్నాను, ఇక్కడ సర్వీస్ ప్లాజాలో ఆపాను. అండ్ సర్వీస్ ప్లాజాలో కెన్సాస్లో నేను చూసింది అయితే చాలా తక్కువ. ఓన్లీ సర్వీస్ ప్లాజాలో వేరే వేరే మామూలుగా గ్యాస్ స్టేషన్స్ అట్లా ఫ్యూయల్ కొట్టించుకునే ఉంటాయి. మీకు ఇంతకుముందు గుర్తుంది కదా, లవ్స్ నేను ఆపుతుండే లాస్ట్ టైం నేను చేసినప్పుడు. సో ఇక్కడ సర్వీస్ ప్లాజాలో లవ్స్ ట్రక్ స్టాప్ లాగా ఇట్లా ఉంది, పెద్దగానే ఉంది. అండ్ ఇంకోటి నాకు దొరకలేదు పార్కింగ్, కొంచెము చాలా పెద్దగా ఉందని ఇలా సైడ్కి పెట్టేసుకున్నాను. అండ్ మీకు ట్రైలర్ చూపిస్తాను నేను లోడ్ పికప్ చేసుకుంది. సో మీకు చెప్పాను కదా ఇది రిఫ్రిజిరేటర్ దాని. సో ఇదే రిఫ్రిజిరేటర్, అంటే ఇదే మొత్తం మనకి కూలింగ్ సప్లై చేసేది. అండ్ టెంపరేచర్ వచ్చి ఇక్కడ ఉంది చూడండి, 24 అని. సో అదేమవుతుంది అంటే వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు. ఇక్కడ మనము ఈ ఆరో బటన్స్ ఉన్నాయి కదా పైన కింద, సో ఆరో బటన్స్ తోటి ఆ బిల్లు మీద ఏ నెంబర్ అయితే ఉంటుందో ఆల్మోస్ట్ వాళ్ళు సెట్ చేసి పెడతారు మనం లోడ్ పికప్ చేసుకొని వెళ్తున్నప్పుడు. ఇక్కడ స్టార్ట్ స్టాప్ అని కనిపిస్తుందో లేదో మీకు, అది కనిపిస్తుంది కదా. అంటే అదేంటంటే ఆటోమేటిక్గా ఒక టెంపరేచర్ వచ్చినాక అదే ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ ఆటోమేటిక్ అదే మళ్ళీ కూలింగ్ అంటే మెయింటైన్ చేస్తుంది అనమాట. అట్లా లోపల ఉన్న ఫుడ్ జర కూల్గా ఉండడానికి. అండ్ ఇంకా డల్లాస్కి వచ్చి రేపు ఈవినింగ్ లోపల, రేపు ఈవినింగ్ కూడా కాదు ఆఫ్టర్నూన్ లోపల రీచ్ అవుతాను. సో మీకు మార్నింగ్ చూపించినట్టు ఆ 2 ట్యాంక్స్ చూసారు కదా, ఎప్పుడూ మామూలుగా అన్ని ట్రక్స్ ఉన్నట్టే, కాకపోతే దీనికి కిరోసిన్ ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది. సో దీనికి ఇప్పుడు కూలింగ్ ఇయ్యనీకి దీనికి సప్లై ఎట్లా అంటే ఇక్కడ ఇంకో ట్యాంక్ ఇచ్చాడు, అంటే ఇందులో డీజిలే ఫిల్ చేయాలి. అండ్ ఈ ట్యాంక్లో వచ్చేసి 50 గ్యాలన్స్ అన్నాడు, అంటే ఆల్మోస్ట్ ఒక 200 లీటర్లు పడుతుంది అనుకోండి. అండ్ ఇందులో అయిపోతుందని ఎట్లా తెలుస్తుంది అంటే ఇక్కడ అది ఇచ్చాడు మనకి. సో మాకు చెప్పడము మా ట్రాన్స్పోర్ట్ అతను అయితే, మీరు ఎప్పుడు ట్రైలర్ డ్రాప్ చేయడానికి వెళ్తున్నా లేకపోతే అక్కడికి దగ్గరలోకి వెళ్ళినప్పుడు ఆ ట్యాంక్లో కూడా ఫిల్ చేసేసి ఫుల్ ట్యాంక్ తోటి ట్రైలర్ అక్కడ పెట్టేయండి. సో నెక్స్ట్ ఎవరైతే డ్రైవర్ తీసుకుంటాడో వాళ్ళకి ప్రాబ్లం ఉండకుండా. ఇంకా అన్నీ ఇప్పుడు నేను నడిపే ఈ ట్రాన్స్పోర్ట్ ట్రైలర్స్కి అన్నిటికీ 2 హ్యాండిల్స్ ఉంటాయి. ఇక్కడైతే ఆల్మోస్ట్ అంటే ఇది నార్మలే, 1 హ్యాండిలే. సారీ, దీనికి కూడా 2 హ్యాండిల్స్ ఉన్నాయి. సో ఇదొక సీల్, ఇదొక సీల్, ఇదొక సీల్. ఈ మూడు నేను పిక్ చేసుకున్న దగ్గర ఆ టైసన్ చికెన్ వాళ్ళు వేసిన, I mean వాళ్ళు వేసిన లాక్స్. ఇది వచ్చేసి మాకు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చారు. అంటే కొంతమంది ఇక్కడ స్టీల్ చేస్తారు, అంటే మనం ముందు పడుకుంటాం కాబట్టి మనకి డోర్ తీసినా కూడా అంత తెలియదు. ఇది ఏముంది, ఇప్పుడు నేను చేయితోటి అన్నా కూడా ఇది బ్రేక్ అవుతుంది సీల్, పెద్ద ప్రాబ్లం కాదు. సో అందుకే ఇది I mean ఏమంటారు, ఇది వేసుకున్నాను, ఆ లాక్ వాళ్ళు ఇచ్చింది. ఇంకా మీకు బండి, నాకు ట్రైలర్ కలర్ నచ్చింది, white and sky blue type ఇచ్చిండు. మీకు దూరం నుంచి చూపిస్తాను. సో బండి వచ్చేసి ఇది ఇంకా దూరం వెళ్ళాలనుకుంటాను. సో అది బండి వచ్చేసి మొత్తానికైతే కొత్త కొత్తనే ఉంది, కానీ చాలా వీళ్ళ దగ్గర I mean ఏమంటారు అంటే పేపర్ వర్క్ కొంచెం చిన్న చిన్న రూల్స్ ఉన్నాయి, బట్ పర్లేదు. మనకు కావాల్సిన జాబ్ ఇంకా ఏదో ఒకటి దేవుడు ఎదో ఒకటి చేసుకోరా అని చూపించిండు. సో మనకి ఏదన్నా చెల్తా, మనకి దినం గడిచిపోవాలంతే. ఇదంతా ఇప్పుడు నా కూలర్లోంచి కారే వాటర్. ఇప్పుడు బండి ఆఫ్ చేస్తాను కాబట్టి ఇంకా అదే ఆన్ చేసుకొని అదే ఆఫ్ చేసుకుంటుంది. ఇంకెలానో దాంట్లో డీజిల్ ఉంది, రేపు దగ్గరలోకి వెళ్ళినప్పుడు ఆ ట్రక్ స్టాప్లో దానికి ఫిల్ చేసేస్తే అయిపోతుంది. అండ్ నేను రేపు కంపల్సరీ చూపిస్తాను డ్రాప్ చేశాక టైసన్ ఆ ఫుడ్ వాళ్ళది డిస్ట్రిబ్యూషన్ సెంటర్. సో ఇంకా వెళ్ళి జర స్నానం చేసి ఇంకా చికెన్ అవి ఇవి ఉన్నాయి కదా, సో ఏదో ఒకటి కుక్ చేసుకొని ఇంకా తిని పడుకుంటాను. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈడ 24 యాక్చువల్గా ఉండాలి, ఇప్పుడు ఎంత 32లో ఉంది కదా. సో అది ఏం చేస్తుందంటే కాసేపు ఆగిపోతుంది, మళ్ళా 24కి వచ్చి ఇప్పుడు చూడండి తగ్గుతుంది కదా. సో అట్లా అదే అడ్జస్ట్మెంట్ చేసుకుంటుంది. ఇంకా మీకు వేరే వేరే లోడ్స్ వేసుకున్నప్పుడు కూడా చూపిస్తుంటాను, అది ఒకటే టెంపరేచర్ మీద ఉండవు. అంటే కొన్నిసార్లు వెజిటేబుల్స్ తీసుకెళ్ళొచ్చు, కొన్నిసార్లు డాగ్ ఫుడ్ కూడా ఉంటుందంట. సో ఇంకా మీకు అయితే నాకు కుదిరినంత వరకు వీడియో చేసేటప్పుడు అయితే చూపిస్తాను. సో అందరికీ గుడ్ నైట్.
సో దగ్గరకు వచ్చాను ఎంట్రన్స్ దగ్గరలోకి. అండ్ వీడియో ఎలా తీస్తున్నాను అంటే ఏమో, ఇంకా నేను యాప్ అయితే ఓపెన్ చేసే ఉంచాను, బట్ స్టిల్ ఏమున్నా సిరికి చెప్తున్నా, సిరియే చూసుకుంటుంది మొత్తము. సో ఇదే ఎంట్రన్స్. సో లోపలికి వెళ్ళి వాళ్ళకి పేపర్ వర్క్ ఇచ్చేసి చూపిస్తాను మీకు ఎక్కడ డ్రాప్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక ఎంటీ ట్రైలర్ తీసుకోమన్నారు నాకు. అండ్ ఎంటీ ట్రైలర్ తీసుకొని కాసేపు వెయిట్ చేయమన్నారు. సో ఇంకా మీకు మేబీ నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలోనే కలుస్తాను. ముందైతే ఇది చెక్ ఇన్ అయ్యి వస్తాను. ఇక్కడ లెఫ్ట్లో కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి చెక్ ఇన్ అవ్వాలి. సో చెక్ ఇన్ అయితే అయిపోయాను. ఇక్కడ ముందు లెఫ్ట్కి అంటే ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్ళి అక్కడ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ డ్రాప్ చేయమన్నారు. సో నేను స్ట్రైట్గా వెళ్ళి ఇంకా అక్కడి నుంచి వెళ్ళాలి. అండ్ ఇటు రైట్ సైడ్కి వచ్చేసి ఎంటీ అన్నీ, అంటే ఎంటీ ఒక 3 ఉన్నాయంట. 3 ఇట్లో ఏది కావాలో అది తీసుకోమన్నారు. ఇంకా అది తీసుకొని చెక్అవుట్ అయిపోవాలి. సో ఇదే నేను చెప్పిన మీకు టైసన్ అనేది. ఇక్కడ మీరు ఇక్కడ I mean యుఎస్లో ఏ గ్రోసరీ మామూలుగా మీరు వాల్మార్ట్ కానీ ఎక్కడికి వెళ్ళినా వీళ్ళది ఫ్రోజన్ ఫుడ్ ఉంటుంది, ఇంకా మీట్ కూడా దొరుకుతుంది వీళ్ళది. అండ్ చాలా వరకు వీళ్ళు ఇదే ఇంకా ఏమంటారు చికెన్, ఈ పోర్క్, ఇంకా బీఫ్, సో ఇవే సప్లై చేస్తారు వీళ్ళు. అండ్ ఈ టైసన్ అనేది ఇప్పుడు నేను చేసే కంపెనీ వాళ్ళకి వీళ్ళు చాలా ఇయర్స్ నుంచి బిజినెస్ ఇస్తున్నారంట ఇట్లా వీళ్ళ లోడ్స్ తీసుకెళ్తున్నందుకు. సో మేము జాయిన్ అయ్యే ముందే చెప్పారు మీకు చాలా వరకు టైసన్ లోడ్సే ఉంటాయి, అంటే వేరేవి కూడా ఉంటాయి కానీ మ్యాక్సిమం మీరు మీటే ఎక్కువ హోల్డ్ చేస్తారు అది అన్నారు. సో ఇంక ఇప్పటి నుంచి మీరు మ్యాక్సిమం నేను చెప్పేటప్పుడు ఇంక ఇదే వింటారు.
ఇలా టైసన్ లోడ్ పిక్ చేసుకొని వెళ్తున్నానని. సో అదే, ఇవన్నీ లోడెడ్ ట్రైలర్స్ అంట. సో మీకు నేను టర్న్ చేసాక కనిపిస్తుంది. నా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది డ్రాప్ చేసి ఎంప్టీ తీసుకొని వెళ్ళిపోతాను. ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. సో అందరికీ గుడ్ నైట్.